ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కోర్టుకు వెళ్లే మార్గం అంతా కూడా ఫ్లెక్సీలతో నింపేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే మళ్ళీ అధికారంలోకి వస్తాం లాంటి ఫ్లెక్సీలు ఇక్కడ కనపడ్డాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సపరేట్ అయినప్పటికీ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో తెలంగాణకు సంబంధం లేనప్పటికీ, తెలంగాణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉనికి లేనప్పటికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను తెలంగాణలో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఆపేసినప్పటికీ, తెలంగాణలో కమిటీలు, తెలంగాణలో పార్టీనే పూర్తిగా లేకుండా చేసినప్పటికీ, తెలంగాణలో ప్రధానంగా Hyderabadలో జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఏ స్థాయిలో ఉన్నారు అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా ఈరోజు బేగంపేట దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల సందోహం, కార్యకర్తలకు సంబంధించిన హడావుడి చూస్తే అర్థమవుతుంది. కోర్టు దగ్గర అలాగే ఎయిర్పోర్ట్ దగ్గర ఈ స్థాయిలో కార్యకర్తలు మోహరించడం అనేది గతంలో ఎప్పుడు చూడలేదు. ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు, జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు, ఆయన్ను కలిసి అక్కడ ఆయన ఆయన దృష్టిలో పడేందుకు చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు అక్కడకు ఎయిర్పోర్ట్కు రావడం కనిపించింది. జగన్మోహన్ రెడ్డి మేనియా మొత్తం బేగంపేట ఎయిర్పోర్ట్ పరిసరాలంతా కూడా మనకు కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి మేనియా ఫ్లెక్సీలు పట్టుకుని ఇతర ప్రాంతాలకు సంబంధించిన కార్యకర్తలు, Hyderabadలో ఉండే ఏపీ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా పెద్ద ఎత్తున అభిమానులు ఉంటారు. సో వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి చూడడం కోసం ఎయిర్పోర్ట్కు తరలి రావడం కనిపించింది. అక్కడ కార్యకర్తలను, ఆయన అభిమానుల్ని కంట్రోల్ చేయడం పోలీసులకు కష్టసాధ్యంగా మారిన వాతావరణం కనిపిస్తుంది.